Hello all, welcome to Givi Vlogs. ఈరోజు మనం కడప రాయలసీమ స్పెషల్ ఎర్ర కారం, అది పండు మిరపకాయలతో ఎలా చేసుకుంటారో చూద్దాం. మొదటగా బాగా పండిన పండు మిరపకాయలు తీసుకోండి. తర్వాత సాంబార్ ఆనియన్స్, చిన్న ఉల్లిపాయలు వస్తాయి కదా, అవి ఒక హాఫ్ కప్ తీసుకోండి. కొంచెం గల్లుప్పు, చిన్న ఉల్లిపాయలు లేదంటే పెద్ద ఉల్లిపాయ వేసుకున్నా కూడా పర్లేదు, అదైతే రెండు మీడియం సైజ్ తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒక రోట్లో వేసి ఫస్ట్ పండు మిరపకాయలు, తర్వాత కొంచెంగా తెల్లగడ్డ, తర్వాత సాల్ట్, ఆనియన్స్ వేసేసి బాగా రుబ్బుకునేసేయండి. ఒకవేళ రోలు లేదంటే మీరు మిక్సీలో కూడా బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసేయండి. కానీ రోట్లో వేసి దంచే అంత టేస్ట్ మన మిక్సీ జార్లో రాదండి. రోజు కాకపోయినా ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇదో ఈ మాదిరి సాఫ్ట్గా రుబ్బుకునేసేయండి. రుబ్బుకున్న తర్వాత దీనిని పక్కన ఒక బౌల్లోకి తీసి సపరేట్గా పెట్టుకునేసేయండి. దీన్ని తిరగమాత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత మళ్ళీ ఒక ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో వేసేసేయండి. ఇదో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇక్కడ కరివేపాకు వేయలేదు, కానీ మీరు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఇది బాగా ఫ్రై అయిపోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు బాగా ఫ్రై అయిన తర్వాత, మరీ ఓవర్గా అవ్వాల్సిన అవసరం లేదు, వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే చాలు. తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న ఈ కారం ముద్దను కూడా వేసేసేయండి. వేసేసి దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. కొద్దిగా అంటే ఒక కాలు గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకునేసేయండి. మిక్స్ చేసుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు సిమ్ టు మీడియంలో బాగా కుక్ చేసుకోండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత దీన్ని ఒక పక్కన బౌల్లోకి తీసి పెట్టుకొని దీన్ని రైస్లో కానీ, ఇడ్లీలోకి, దోశలోకి, సంగటిలోకి మీరు దేంతో తిన్నా అంత టేస్టీగా ఉంటుందండి. మీరు దోశలో పైన కారం దోశలాగా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ ఎండు మిరపకాయలతో ఇది చేస్తారండి, కానీ ఎండు మిరపకాయల కంటే కూడా మీ దగ్గర పండు మిరపకాయలు ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా, స్పైస్ ఇష్టపడే వాళ్ళకి అంత బాగుంటుంది. మీకు స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇది ఒకసారి ట్రై చేసి నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Thank you.